అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్, ప్రతిసారి నేను చెప్తూనే ఉంటాను, ఒకప్పుడు ప్రీవియస్ ఎలా ఉండేది అని. తప్పనిసరిగా చెప్పుకోవాల్సి వస్తుంది మరి ప్రతి టాపిక్లో కూడా ఇదివరకు కాలం ఎలా ఉండేది అనే దాన్ని తప్పకుండా నేను చెప్పాల్సే వస్తుంది. ఈరోజు కూడా అంతే. నేను ఈ మధ్య ఒకటి విన్నాను, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ వాడకూడదు. అది ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ వల్ల మనం అన్నం వండుకొని తినటం వలన క్యాన్సర్ వ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అని విన్నాను. వెంటనే మనకు అనిపిస్తుంది, అరే ఎలక్ట్రిక్ రైస్ కుక్కరు వాడకూడదు, మరి ఎలా? ఇప్పుడు అందరి ఇళ్లల్లో ఇది సాధారణం అయిపోయింది. రైస్ కుక్కర్ లేని ఇల్లు అంటూ లేదు. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ లేకుండా ఎవరు కూడా వంట చేయట్లేదు. అందుకే నేను అంటున్నాను, మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది ప్రీవియస్కి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కనుక మనం వెళితే అప్పుడు అందరు కూడా ప్రెషర్ కుక్కర్ వాడేవాళ్ళు. ఇప్పటికీ వాడుతున్నారు ప్రెషర్ కుక్కర్, ఏ పప్పు పెట్టుకోవడానికో దేనికో ఒకదానికైతే వాడుతున్నారు ఇప్పుడు కూడా. కానీ ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే కంప్లీట్గా అందరి ఇళ్లలో ప్రెషర్ కుక్కరే. చెప్పాలంటే పెద్ద పెద్ద రైస్ కుక్కర్లు ఉండేవి, ప్రెషర్ కుక్కర్లు. ఒకటేసారి అందులో అన్నము, పప్పు, కూర అలాంటివన్నీ కూడా ఒకేసారి వండుకోవడం అయిపోయేది. భర్త జాబ్కి వెళ్ళాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి అంటే ఒకేసారి అన్నము, పప్పు, కూర అందులో పెట్టేసి అవో రెండు మూడు విజిల్లు వచ్చేలోపు పిల్లల్ని రెడీ చేయడము, స్కూల్కి పంపడము, ఇవి ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. కొన్నాళ్ళు గడిచిన తర్వాత అప్పుడు ఏమన్నారంటే, ఈ ప్రెషర్ కుక్కర్ వాడడం వల్ల ఆవిరి మీద ఉడికించడం, దీనివల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ రావడం, అల్సర్ ప్రాబ్లం రావడం ఇలాంటివి జరుగుతున్నాయి, అందుకని ప్రెషర్ కుక్కర్లు వాడొద్దు అని చెప్పారు చాలామంది మేధావులు. ఎవరైతే ఇలాంటి వాటి మీద అధ్యయనం చేస్తూ ఉంటారో వాళ్ళ ద్వారా మనకు ఆ సమాచారం అందింది. ఆ తర్వాత చాలా వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ప్రెషర్ కుక్కర్లు వాడడం తగ్గిందని చెప్పుకోవాలి.
ఇక ఎలక్ట్రిక్ కుక్కర్లకు అలవాటు పడ్డారు. అంత పెద్ద ఎత్తున ఆ రైస్ కుక్కర్లో ఒకటేసారి మూడు వంటకాలు చేయడం అనేది మానేసి తప్పనిసరి పరిస్థితిలో పప్పు ఒకటి ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుని రైసు కరెంటు ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఈ విధంగా నడుస్తున్నాయి. ఇక కొద్దిమంది అయితే మంచిగా మామూలుగా ఇండాలియం గిన్నెలు అలాంటివి పెట్టుకొని మామూలుగా గ్యాస్ మీదే వండుకుంటున్నారు. కానీ ఇంకొక సమాచారం అందించేటువంటి శాఖ వాళ్ళు ఏమంటున్నారంటే గ్యాస్ మీద వండుకోవడం కూడా మంచిది కాదు అని చెప్తున్నారు. కానీ దాన్ని అధికారికంగా చెప్పటం లేరు. నా చిన్నతనంలో అంతా కూడా నేను చూసినంత వరకు కట్టెల పొయ్యి, పొట్టు పొయ్యి, బొగ్గుల పొయ్యి, ఈ మూడిటి మీద వంటకాలు జరిగాయి. పెద్ద పెద్ద వంటకాలు చేయాల్సి వచ్చినప్పుడు చాలామంది ఇంట్లో జనాభా ఉన్నప్పుడు కట్టెల పొయ్యి వాడేవాళ్ళు. లేదు భార్యాభర్తలు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, లేదు ఇద్దరు అత్తమామలు కొత్తగా పెళ్ళైన దంపతులు, ఓ చంటి పిల్లలు ఒకళ్ళు ఇద్దరు అలా ఉన్నారు అన్నప్పుడు పొట్టు పొయ్యితోటి వంట చేసుకునేవాళ్ళు, కట్టెలు తక్కువగా వాడకం చేసి. కొన్ కొన్ని ప్రాంతాల్లో బొగ్గు మంచిగా దొరుకుతుంది అనుకునేటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా బొగ్గుల కుంపటి ఉపయోగించి పొద్దున్నే ఓ కుంపటి వెలిగించేవారు. దాని మీదే పాలు టీలు అయిపోయేవి. చెప్పాలంటే స్నానానికి నీళ్లు కూడా కుంపటి మీదనే పెట్టుకునేవాళ్ళు. పొట్టుపై వాడేవాళ్ళు పొట్టుపొయ్యి మీద పెట్టుకునేవాళ్ళు. పొట్టుపొయ్యి కుంపటి రెండు ఉన్నవాళ్ళు నీళ్లు వంట పొట్టుపొయ్యి మీద చేసుకొని టీ, పాలు, మరి ఇంకా పప్పు ఇలాంటివి నిదానంగా ఉడికే వాటిని కుంపటి మీద వేసుకుని భర్త ఆఫీస్కి వెళ్ళే సమయానికల్లా వంట రెడీ చేసుకునేవాళ్ళు. అప్పట్లో ఏం చెప్పేవారు అంటే కట్టెల పొయ్యి వాడకండి, ఆ పొగ వల్ల మీ కళ్ళు పాడవుతాయి, అలాగే మీ ఊపిరితిత్తులు కూడా పాడవుతాయి పొగ లోపలికి వెళ్ళి అని చెప్పేవారు. కానీ ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. సరే, పొగ లోపలికి వెళ్ళి ఊపిరితిత్తులు పాడవుతాయో లేదో నాకైతే తెలీదు, కానీ అన్నం మాత్రం భలే రుచిగా ఉండేదండి. అప్పట్లో ఇప్పుడున్నన్ని కూరగాయలు ఉన్నాయా చెప్పండి? అసలు పల్లెటూళ్ళ వాళ్ళకైతే ఇప్పుడున్న కూరగాయలు ఏవి పెద్దగా తెలియదు, పెద్దగా ఏంటి అస్సలు తెలియదు. క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, బీట్రూటు, ముల్లంగి ఇలాంటివి ఏవి వాళ్ళకు తెలియదు. ఏమైనా ఆకుకూరలు, దోసకాయ, టమాటా, వంకాయ, గోంగూర, గోంగూర ఆకుకూర కిందకే వస్తుంది కదా, గోరుచిక్కుళ్ళు, చిక్కుడు, సొరకాయ, ఇలా ఇవి మాత్రమే అక్కడ పల్లెటూళ్ళల్లో ఏమాత్రం చిన్న పెరడు ఉన్న స్థలం ఉన్నా అందరూ ఏ ఏవో నాలుగు గింజలు తొలకరి జల్లు ఫస్ట్ వర్షం పడగానే రెడీ చేసి పెట్టుకొని గింజలు నాటేవాళ్ళు. మరో వర్షానికల్లా అవి మొలకలెత్తి పైన పందిర్లాగా వేయడం వల్ల పొట్లకాయలు, సొరకాయలు ఇవన్నీ కూడా కాసేవి, కాకరకాయలు ఇవన్నీ కాసేవి. మరి స్థలం లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏవో నాలుగు టమాటా మొక్కలు, నాలుగు వంకాయ మొక్కలు వేసుకునేవారు. ఇక కేవలం ఇవి పండించి అమ్ముకుని బతకడం కోసమే ఉండేవాళ్ళు అవి తోటగా పెట్టుకుని అవి ఇంటి ముందు కూరగాయలు తెచ్చి అమ్మేవారు. అప్పుడు ఏ మందులు వేసేవారు కాదు. ఏమైనా నీళ్లు పోయడం, కాస్త పురుగు పుట్రా పట్టింది అంటే ఆకులు చీడపట్టిన వాటిని తీసేయడము అవి చేసేవారు. అప్పట్లో ఎండ్రిన్ అనే ఒక విష పదార్థం ఉండేది, పాయిజన్ అనే చెప్పాలి, చాలా పాయిజన్ అని చెప్పాలి కదా, అది పాయిజనే. అది ఒక్కటి మాత్రం పురుగు పట్టినప్పుడు వాటి మీద స్ప్రే చేసేవారు. అంతేకాని విత్తనాల్లోకి వెళ్ళి మనకు ప్రమాదం కలిగే విధంగా అయితే ఉండేది కాదు. అవి వండుకునేవారు ఆ కట్టెల పొయ్యి మీద, ఆ బొగ్గుల పొయ్యి మీద, ఆ పొట్టు పొయ్యి మీద ఆ కూరలు ఇవి. అసలు మసాలా వంటకాలు అంటే తెలీదు. ఏవో మటన్ చికెన్ వండేవాళ్ళు కాస్త అప్పుడైనా ఇప్పుడైనా వెల్లుల్లి అల్లం వాడేవాళ్ళు. ఇప్పట్లాగా మ్యాగీ వండుకోవాలన్నా మసాలా పౌడర్ ఇస్తున్నారు కదా, అలాంటి వంటకాలు మాత్రం లేవు. సాంబార్ పెట్టుకుంటే సాంబార్ పొడి రెడీ చేసుకునేవారు. కాస్త పప్పులు, ధనియాలు, మిరపకాయలు వేసి రోట్లోనే చక్కగా పొడి చేసుకుని మెత్తగా కావాలంటే జల్లించుకుని మళ్ళీ మళ్ళీ దంచుకుని అలా వాడేవారు. అవన్నీ మొరటు పనులు, దంచకండి, దంచటం వల్ల అలా అవుతుంది, విసరకండి, విసరడం వల్ల ఇలా అవుతుంది, మీ ఆరోగ్యాలు పాడైపోతున్నాయి అని చెప్పి పల్లెటూరు జనాన్ని, ఇప్పుడు పల్లెటూళ్ళలో కూడా కుక్కర్లు తయారైనాయి, వాళ్ళు కూడా అలా చెప్పి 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 బొగ్గుతో పళ్ళు తోముకునే వాళ్ళని కాస్త కోల్గేట్ పౌడర్తో మొదలుపెట్టి పేస్ట్ల వరకు వ్యాపింపజేశారు. సరే, ఈ కోల్గేట్ పౌడర్లు బ్రష్లు పక్కన పడేస్తే నెమ్మదిగా చదువుకున్నటువంటి యువత వాళ్ళ అమ్మలు కష్టపడిపోతున్నారని వాళ్ళకి కుక్కర్లు తీసుకొచ్చి ఇచ్చారు. కుక్కర్ల మీద వంటకు సిద్ధమయ్యారు. విసురాళ్ళు రోళ్ళు మూలకు పడ్డాయి, కట్టెల పొయ్యిలు కూడా మూలకు పడ్డాయి.
చెట్లు నరకకండి, మీరు పొయ్యిలో కట్టెలు పెట్టి వండుతున్నారు అంటే కర్రల వల్లే కదా, అంటే చెట్లను కొట్టడం వల్లనే కదా, చెట్లు లేకపోతే పర్యావరణం సమతుల్యత లోపిస్తుంది అన్నారు. ఇక దాంతో వాళ్ళు కుక్కర్లకు అలవాటు పడ్డారు. వాళ్ళేమి చెట్లు నరికి కర్రలు అందులో పెట్టట్లేరు కదండి. కూలిపోయిన చెట్లు ఓ నాలుగు మొక్కలు పెట్టారంటే ఒకటి పెద్దదైపోయిన చెట్టు ఎట్లాగూ గాలి వచ్చినప్పుడు ఏదొచ్చినప్పుడు నేల కొరిగిపోతుంది కదా, దాన్ని కర్రలుగా చేసుకుని ఆ మిగిలిన వాటితోని ఇలా పొట్టుపైలు పెట్టుకుని, కట్టెలపై పెడితే నాలుగు కట్టెలు ఎక్కువ పడతాయని పొట్టుపై పెడితే ఒక కర్రతో అవుతుందని అలా చేసుకునేవారు. అలాంటి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని కుక్కర్లో వండుకోండి, తొందరగా అవుతుంది. ఇత్తడి గిన్నెలు వాడకండి, ఇండాలియం వాడండి అని ఇలా వాళ్ళని ఈ సంస్కృతి, ఈ నాగరికతకు అలవాటు చేశారు. క్రమంగా జనరేషన్ మారిపోతుంది కదా. అప్పుడున్న తాత ముత్తాతలు ఇప్పుడు ఉన్నారేంటి, వాళ్ళు వెళ్ళిపోయారు కదా. ఆ తర్వాత వచ్చిన జనరేషను ఈ ప్రెషర్ కుక్కర్లకు అలవాటు పడ్డారు. సరే, ఇది బాగానే ఉంది, దాన్ని పొంగుతుందా కుంగుతుందా మాడుతుందా అని చూడక్కర్లేదు, చక్కగా దాని మీద పెడితే మూడు విజిల్లు వస్తాయి, ఈ లోపు మనం బయట పని చేసుకోవచ్చు అనుకున్నారు. ఆ తర్వాత మధ్యకాలంలో కొంత ప్రెషర్ కుక్కర్ వాడొద్దు, అనారోగ్యాలు వస్తున్నాయి అని చెప్పటం వల్ల ఈ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లకి ఇక డిమాండ్ పెరిగింది. ఇప్పుడు ఏ ఇంట్లో చూసినా మిక్సీ లేకుండా, గ్రైండర్ లేకుండా, ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ లేకుండా, చిన్నదో పెద్దదో ఒక ప్రెషర్ కుక్కర్ కూడా లేకుండా అసలు ఇల్లు లేదు అంటే పెద్ద ఆశ్చర్యపోవలసిన విషయం అయితే లేదు. ఇప్పుడు ఏమంటున్నారు, రైస్ కుక్కర్లో వాడొద్దు, ప్రెషర్ కుక్కర్లో వాడొద్దు, ఇవన్నీ క్యాన్సర్కి కారణం అవుతున్నాయని మళ్ళీ చెప్తున్నారు. చక్కగా ఆరోగ్యకరమైన వంట కట్టెలతో వండుకోండి, బొగ్గులతో వండుకోండి అని ఆరోగ్య సూచనలు చేసేటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఒక మనిషి కష్టపడి సుఖపడవచ్చండి, కానీ సుఖపడి కష్టపడాలంటే చాలా కష్టం. ఎవరున్నారు చెప్పండి ఇప్పుడు కట్టెల మీద వండడానికి నేను రెడీ, నేను కట్టె మీద వండి కట్టెలతో కట్టెల పొయ్యి మీద వంట చేసి నేను పెడతాను, నాకు పెద్ద శ్రమేం కాదు అనేటువంటి ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారో కాస్త చెప్పండి. కనీసం అసలు ఆ పొట్టు పొయ్యి ఎలా ఉంటుందో తెలుసా? ఆ పొట్టు ఎలా కూర్చాలి, దాని మీద వండుకోవాలంటే తెలుసా? ఎప్పుడైనా చంటి పిల్లాడు ఇంట్లో పుట్టితే బొగ్గులు కాస్త నిప్పు చేసి పొగ వెయ్యాలమ్మా అని చెబితే, పొగ వెయ్యడమా, మాకు పొగలు పడవంటారు.
సరే, ఎవరో చిన్న చిత్కా కాస్త పెద్ద మనుషులు ఉన్నటువంటి ఇంట్లో కనీసం ఓ పదకొండు రోజులు ఓ ఇరవై ఒక్క రోజు వరకు కాస్త ఆ పురుడు అనేది వెళ్ళే వరకైనా కాస్త చంటిపిల్లాడి పొగ వెయ్యాలి అనేటువంటి పట్టుదల ఉన్న వాళ్ళు నాలుగు బొగ్గులు నిప్పు చేసి వేయడానికి నానా తంటాలు పడతారు. దాన్ని స్టవ్ మీద పెట్టి నిప్పు అయిన దాకా చేసి దాన్ని తీసుకొచ్చి వేయటం అసలు నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఒక యజ్ఞం చేసినట్టు అయిపోతుంది వాళ్ళకి ఆ చిన్న పిల్లాడికి పొగ వేయటం. ఇలాంటి వాళ్ళు బొగ్గుల మీద వంట చేయటం, అది తింటామనేది గ్యారంటీ ఉందంటారా? వాళ్ళు చేస్తారు మనం తింటామనేది నేమో, నాకైతే నమ్మకం లేదండి. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు బొగ్గుల మీద వంట చేస్తారు, కట్టెల మీద వంట చేస్తారు, లేదు పొట్టు కూర్చి పొట్టు పొయ్యి మీద వంట చేస్తారు. ఇలాంటి ఆశలు అయితే నాకైతే ఏమీ లేవు. అంటే మీరు అనొచ్చు ఒక మాట, సర్లేండి ఇప్పటి జనరేషన్ మీద మీకు మంచి అభిప్రాయం చాలా ఉంది, మరి మీరు చెయ్యగలరా? ఒకప్పుడు నేను పొట్టులో పొట్టు పొయ్యి మీద అన్నం వండిన దాన్ని, కట్టెల పొయ్యి మీద అన్నం వండిన దాన్ని, బొగ్గుల కుంపటి మీద కూడా వంట చేసినటువంటి దాన్ని నేను. ఇప్పుడు చేస్తావా అంటే హండ్రెడ్ పర్సెంట్ చెయ్యగలను అని చెప్పలేను. ఎందుకు చెయ్యను అంటున్నాను అంటే నాకున్నటువంటి అనారోగ్య సమస్యలు, కింద కూర్చోలేను, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, అందువల్ల నేను చెయ్యలేను. కానీ నాకు కింద కూర్చోవలసినటువంటి అవసరం లేకుండా నాకు తగినంత ఎత్తులో పెడితే మాత్రం బొగ్గుల కుంపటి మీద ఇప్పటికి కూడా వంట చేయడానికి నాకు ఎటువంటి అభ్యంతరం అయితే లేదండి. చాలా హాయిగా చేసుకుంటాను. చెప్పాలంటే ఉరుకులు పరుగులు లేకుండా కూడా చేసుకోవచ్చు. కట్టెల పొయ్యి మీద చెయ్యగలరా అని మీరు ఒక క్వశ్చన్ వేయచ్చు. చెప్పాను కదా నేను కింద కూర్చోలేను, నా వల్ల కాదని. అందుకని కింద కూర్చునే అవసరం లేకుండా తగినంత ఎత్తులో ఏర్పాటు చేస్తే మాత్రం మళ్ళీ మీ ఇల్లు మసిబారాయి, సున్నమంతా కాస్ట్లీగా వేసుకున్నాము, ఇల్లంతా పొగ చూరిపోయింది అనే మాట అనకపోతే గనక కట్టెల పొయ్యి మీద కూడా చేయగలను. పప్పు, పాలు, టీలు ఇవన్నీ కూడా కుంపటి మీద చేసుకుని అన్నము, నీళ్లు ఇలాంటివన్నీ కూడా నేను కట్టెల పొయ్యి మీద చేయగలను. హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్గా చెప్తున్నాను. కింద కూర్చోకుండా చేయగలిగేంత హైట్లో కనుక ఏర్పాటు చేస్తే. అలాగే పొట్టు పొయ్యి కూడా, పొట్టు పొయ్యికి కింద మీద అని ఏం లేదు, మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు. ఒక స్టూల్ పెట్టుకుని దాని మీద ఒక ఇనుప రేకు వేసుకుని దాని మీద పెట్టుకొని కూడా చేసుకోవచ్చు హాయిగా, ఏ స్టూల్లో వేసుకొని. కాబట్టి ఈ పొట్టు పొయ్యికి అయితే ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి పొట్టు కూర్చోటం రాదు, ఆ బాధ పడలేరు. కట్టెల పొయ్యి మీద అసలు కట్టెలు ఎలా మండుతాయి, ఎలా వెలిగించాలి, మండేంతవరకు ఎలాగా ఇవి తెలియదు. కట్టెల పొయ్యి మీద వంట చేయడం వచ్చింది అంటే అందులో నిప్పులు వస్తాయి, అవి చల్లార్చుకుంటే బొగ్గులు వస్తాయి, దాంతో మళ్ళీ బొగ్గుల కుంపటి చేసుకోవచ్చు.
చూడబోతుంటే మళ్ళీ పూర్వపు రోజులే వచ్చే విధంగా అనిపిస్తున్నాయి. అందుకని బాబోయ్ నా వల్ల కట్టెల పొయ్యి మీద వంట చేయటం రాదు అనకండి, చెయ్యడానికి ప్రయత్నించండి. అమ్మో బొగ్గుల కుంపెట నా వల్ల కాదు అనకండి, ప్రయత్నించండి. ఎందుకంటే రాబోయే కాలంలో ఇవేవి కూడా ఆరోగ్యానికి పనికిరావు. క్యాన్సర్ కారణాలు అంటున్నారు కదా, మరి సడన్గా గ్యాస్ ధరలు పెంచేసినా లేదు మనకు అవి దొరకకపోయినా మళ్ళీ పూర్వం లాగే మనము కట్టెల పొయ్యి మీద వండుకోవడం, బొగ్గుల మీద వండుకోవడము, మళ్ళీ ఆ వద్దు చీపు అనుకున్న ఆ పొట్టునే పొట్టు పొయ్యి మీదనే పొట్టు కూర్చుకుని పొట్టు పొయ్యిని ఏర్పాటుగా చేసుకుని వంట చేసుకునే రోజులు రాబోతున్నాయి. అందుకని రాదు అన్న పని రాజా పని అనే సామెత మానేసి నాకు రానిదంటూ లేదు, అన్నిట్లలో నేను ముందడిగే ఉంటాను. లేడీస్ ఫస్ట్ అన్నారు కదా, అవేవో బండ్లు నడపడం, కారు నడపడం వాటిలో ఎలాగో చూపిస్తున్నారు కదా, అలాగే మళ్ళీ పాతకాలం నాటి విద్యలకి నేర్చుకోవడానికి, తయారు చేయడానికి కాస్త ముందుకు రావడానికి ప్రయత్నించండి. మహిళలకు ఆరోగ్యకరమైనటువంటి రోజులు తొందరలోనే వస్తున్నాయి, వస్తాయి అని కూడా నేను అనుకుంటున్నాను. మీకు కాస్త శ్రమ అనుకోకపోతే మాత్రం మీ ఆరోగ్యానికి మంచిది కట్టెల పొయ్యి మీద వండుకోవడం, బొగ్గుల పొయ్యి మీద వండుకోవడం, పొట్టుపొయ్యి కూడా. నిజమండి బాబు, కరెంటు పోయిందంటే కరెంటు పనిచేయ, ఎలక్ట్రిక్ కుక్కర్లు పనిచేయవు, గ్యాస్ అయిపోయిందంటే గ్యాస్ పనిచేయదు. అదే బొగ్గులో కట్టెలో పొట్టు పొయ్యో ఉంది అంటే దేని మీద ఆధారపడకుండా హాయిగా బతకొచ్చు. మనను సుఖాలకు అలవాటు చేసి కష్టం ఓర్చుకోకుండా చేశారు కొన్నాళ్ళు. ఒకప్పుడు కష్టపడ్డ వాళ్ళకి అది పెద్ద కష్టం కాదు, కానీ అసలు కష్టం అంటే తెలియని వాళ్ళందరికీ ఏసీల్లో పడుకొని ఆ కుక్కర్లలో పెట్టుకొని అది బటన్ బడగానే తినడం అలవాటు చేసుకున్న వాళ్ళకి మాత్రం కాస్త గడ్డు రోజులే. ఏది ఏమైనా సర్వేజన సుఖినో భవంతు. ఆరోగ్యం కావాలి అంటే కొంచెం కష్టపడాలి, తప్పదు మరి కదా. మరి మీ అభిప్రాయం ఏమంటారు? నిజంగా కట్టెల పొయ్యికి బొగ్గుల పొయ్యికి సిద్ధపడడానికి రెడీగా ఉంటామంటారా? క్యాన్సర్ వచ్చినా పర్వాలేదు మేము భరిస్తాం, కానీ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లని వీటిని మాత్రం మేము విడవం అని చెప్తారా? ఏదైనా సరే మీ అద్భుతమైనటువంటి భావాలని కామెంట్స్ రూపంలో నాకు పంపించండి. మీరు కామెంట్స్ పంపిస్తే thanks, like వేస్తే చాలా చాలా thanks. ఏది ఏమైనా మీ అభిమానానికి ఒక కొలమానం అనేది ఉండదు, అభిమానించడమే మాకు కావాలి.
Thank you.